ఫిషింగ్ హార్బర్ ప్రారంభోత్సవంతో మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నిండుతాయని, సబ్సిడీ ద్వారా మత్స్యకారులకు బోట్లు అందిస్తామని, ఫిషింగ్ హార్బర్ కావలికి మణిహారం కాబోతుందని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభోత్సవం సందర్భంగా ఆయన మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూట ఇరవై ఐదు కోట్లతో నలభై వేల టన్నుల మత్స్య సంపదను సంవత్సరానికి సముద్రం నుంచి బయటకు తీయబోతున్నారని, రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసి తిరిగి ఆయనే ఇవాళ ప్రారంభించారని తెలిపారు. త్వరలో కావలి నియోజకవర్గంలో ఎయిర్పోర్టు నిర్మాణం కాబోతుందని, దీనివల్ల కావలి నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందన్నారు. మహారాష్ట్రలోని పాల్ఘర్ ప్రాంతం వధవన్ పోర్టు వద్ద నుంచి వర్చువల్ గా జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ని ప్రధాని నరేంద్ర మోడీ జాతికి అంకితం చేశారు. దేశవ్యాప్తంగా డెబ్బై ఏడు వేల కోట్లతో ఫిషరీస్ ప్రాజెక్టులకు ప్రధాని మోదీ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. నెల్లూరు కలెక్టరేట్ లోని తిక్కర భవన్ లో వర్చువల్ ప్రారంభోత్సవానికి భారీ ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగింది. దీనిలో మంత్రి నారాయణ, కలెక్టర్ ఆనంద్ పాల్గొన్నారు. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభంతో మత్స్యకారుల్లో ఆనందం వెల్లువిరిసింది.
నెల్లూరు జిల్లాలోని అరవై వేల మత్స్యకార కుటుంబాల జీవితాలలో ఒక పండుగ. దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా వర్చువల్ ద్వారా ఈ రోజున కావలిలోని జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ప్రారంభించడం జరిగింది. త్వరలోనే అన్ని కార్యక్రమాలు కూడా జువ్వలదిన్నె హార్బర్ నుంచి మత్స్యకారు సోదరులు చేపని పట్టుకునేదానికి, సముద్రంలోకి వెళ్ళేదానికి అన్ని అనుమతులు కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మత్స్యకారు సోదరులు అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, వారి జీవితాలన్నీ కూడా ఆనందమయం కావాలని, ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి వలసలకు వెళ్ళి బతికేటట్టు కాకుండా కావలి జువ్వలదిన్నె హార్బర్లోనే వాళ్ళందరూ కూడా చేపలు పట్టుకునేటట్టుగా సబ్సిడీ ద్వారా బోట్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చుట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. తప్పకుండా భవిష్యత్తులో కొన్ని వందల వేల బోట్లతో కావలి జమ్ జువ్వలదిన్నె హార్బర్ ఒక కావలికి ఒక మణిహారం కాబోతుంది. మత్స్యకారుల జీవితాలకి ఆనందాన్ని నింపబోతుంది. దాదాపు పన్నెండు వందల ఐదు బోట్లతో సంవత్సరానికి నలభై ఐదు వేల టన్నుల చేపలను తీసే కార్యక్రమంగా దాన్ని రూపొందించినారు. తప్పకుండా ఇది ఒక నెల్లూరు జిల్లా అభివృద్ధికి, ముఖ్యంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఈ హార్బర్ ఎంతో కృషి చేస్తుందని కూడా మేము ఆశాభావం వ్యక్తపరుస్తున్నాం. దీనికి నాంది పలికినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కావలి నియోజకవర్గం తరపున, మత్స్యకార సోదరుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రెండు ముప్పై సంవత్సరాల కల మత్స్యకారుల జీవితాల్లో దాన్ని రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో డిపిఆర్లు పూర్తి చేసి టెండర్ ప్రక్రియ తీసుకొచ్చి అన్ని అనుమతులు తీసుకొచ్చి రెండు వేల పద్దెనిమిదిలో భూమి పూజతో స్టార్ట్ అయినటువంటి ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదనే మళ్ళా కూడా ఈరోజు హార్బర్ని పరా ఇనాగ్రేట్ కూడా చేసుకోవడానికి అవకాశం కలిగింది. తప్పకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి జువ్వలదిన్నె హార్బర్, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ రాబోతుంది. అదేవిధంగా కావలి నియోజకవర్గం పక్కనే రామాయపట్నం పోర్టు కూడా అన్ని హంగులతో ఏర్పడబోతుంది. కావలి నియోజకవర్గం పారిశ్రామిక వాడగా అభివృద్ధి చెందే దాంట్లో ప్రభుత్వ యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అందరూ కూడా కావలి మీద ఒక ప్రత్యేక శ్రద్ధ చూపినందుకు ప్రభుత్వ యంత్రాంగానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మత్స్యకార జీవితాల్లో ఒక నూతన శకానికి నాంది పలికిన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. రూపాయలు ఉంది, దానికి నలభై ఎనిమిది లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చే విధంగా గౌరవ కలెక్టర్ గారు కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి రైతులందరితో కూడా ఒకసారి మీటింగులో కూడా కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు ముప్పై ఆరు మంది కమిటీలు ఈరోజు ముందుకు వచ్చున్నాయి. అతి తొందరలోనే ఇంకా హార్బర్లో కొన్ని కొన్ని చిన్న చిన్న వర్కులు ఉన్నాయి, అన్నీ కూడా జరిగి తొందరలోనే బోట్లు కూడా ప్రజలకు ఇవ్వడానికి జరుగుతుంది. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్లో బై ప్రోడక్ట్ తయారు చేసే కంపెనీలు కావచ్చు, బోట్లు తయారు చేసే కంపెనీలు కూడా తొందరలోనే ఇక్కడ ప్రైవేట్ కంపెనీలు కూడా రాబోతున్నాయి. ఆ ప్రాంతం కూడా ఒక పారిశ్రామిక వాడగా కూడా అభివృద్ధి చెందబోతుంది. ముఖ్యంగా మత్స్యకారులు ట్రెడిషన్ బోట్ల ద్వారా ఈ రోజున చేపలు పట్టుకుంటున్నారు. వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు ప్రభుత్వం, ఫిషరీస్ డిపార్ట్మెంటు, జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా సహకరిస్తున్నారు. త్వరలోనే మెకనైజ్డ్ బోట్లు కూడా తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా సబ్సిడీ ద్వారా ఈ బోట్లు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా నాంది పలుకుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ కావలి నియోజకవర్గం పరిధిలో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈరోజు మన జిల్లా స్థాయిలో అయితే minister M A honourable M A U D minister గారు, అదేవిధంగా కావలి ఎమ్మెల్యే గారు, ఇలా అదేవిధంగా జెడ్పీ చైర్పర్సన్ గారు అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. మనం చూసినట్లయితే సుమారు ఒక డెబ్బై ఆరు ఎకరాల్లో ఒక రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లతోనే ఈ హార్బర్ మన జిల్లాలో కన్స్ట్రక్ట్ చేయడం మొదలైనాయి. సో దీని దీనికి సంబంధించి ఒక చిన్న ఒకటి రెండు చిన్న పనులు అయితే ఇంకా కూడా కొన్ని కంప్లీట్ అవ్వాల్సినవి అయితే ఉన్నాయి. అవి అయితే త్వరలో కూడా కంప్లీట్ అవుతాయి. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కొన్ని బోట్లు మన ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు వీసీలో మీటింగ్లో చెప్పడం జరిగింది. మత్స్య సంపద యోజన పిఎంఎంఎస్వై అని చెప్పి ప్రభుత్వ స్కీమ్ కింద మన కొత్త బోట్లు ఇక్కడ లోకల్ గా ఉన్న మత్స్యకారులందరికీ కూడా ఎవరైతే ఒక J L G group, joint liability group కింద ముందుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ పిఎంఎంఎస్వై స్కీమ్ కింద ఒక పది శాతం దాకా వాళ్ళు స్వయంగా డబ్బులు పెట్టుకోవాలి. ఒక సుమారుగా ఒక నలభై శాతం సబ్సిడీ రూపంలో వస్తుంది, మిగిలినది ఒక కొంత అమౌంట్ బ్యాంక్ లోన్ ద్వారా. సో ఆల్మోస్ట్ ఒక యూనిట్ కాస్ట్ అయితే కోటి ఇరవై లక్షల దాకా వస్తాయి. అలాంటివి కొన్ని యాభై యూనిట్లు మొత్తం స్టేట్కి అలాట్ అయినవి ఉన్నాయి. దానిలో మెజారిటీ ఉన్న కేసు మెజారిటీ ఉన్న నంబర్స్ అన్ని కూడా నెల్లూరు జిల్లాకి తీసుకొస్తామని చెప్పి డిపార్ట్మెంట్ కూడా ప్రయత్నం చేస్తాము. దానికి మన జిల్లాలో ఒక తొమ్మిది మండలాలు ఉన్నదిలో అయితే, కోస్టల్ మండలాలు ఉన్నదిలో అయితే అన్ని మండలాల నుంచి కూడా జనాలు కొద్దిగా ముందుకు రావాలి అని కోరుతున్నాను. ఆరు మంది దాకా ఇంట్రెస్ట్ గా మిగిలిన వాళ్ళు కూడా ఎవరికైనా ఈ జేఎల్జీ రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నది మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ వరకు తరపు నుంచి హెల్ప్. అదేవిధంగా ఈ యొక్క బోట్లో మనం ముందుకు చేసినట్లయితే మనగా మన ఏరియాలో ఫిషింగ్ చేసి ఈ బోట్లో మన వాళ్ళే మన ఇష్యూ కూడా సాల్వ్ చేయడానికి మనకైతే లైవ్లీహుడ్ కూడా కల్పించడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి బయటికి కొద్దిగా దూరంగా వెళ్ళి ఫిషింగ్ అవకాశం లేదు. కొద్దిగా ఇప్పుడు ఈ one point two unit cost వచ్చిన బోట్లు కొద్దిగా పెద్ద బోట్లే వస్తాయి. సో దీంతో మన వాళ్ళు కొద్దిగా ముందుకు మన ఏరియాలో ఫిషింగ్ మన బయట నుంచి వచ్చి మన మన ఏరియాలో మన నెల్లూరు ప్రాంతంలో చేయడానికి అవకాశం తక్కువ ఉంటాయి బయ బయట ఉన్న వాళ్ళకి. అది కాబట్టి ఈ ఇష్యూ కూడా సాల్వ్ అవుతాయి. సో ఈ రెండు విషయాలు మనం ఒకేసారి ఒకే ఒక్క సాల్వ్ చేయడానికి అయితే అవకాశం అది. కాబట్టి ఇక్కడ ఉన్న మత్స్యకారులతో నా చాలా మంది ముందుకు వస్తే ఎంతవరకు ముందుకు వస్తే అంతవరకు శాంక్షన్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం, వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేస్తాము. కొంతమంది ఈ రోజు మాట్లాడినప్పుడు కూడా కొంత భయంతో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కూడా స్వయంగా ఒక జేఎల్జీ గ్రూప్ పెట్టుకొని పెట్టుబడి పెట్టి ముందుకు వెళ్ళినట్టు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేవు. అది కూడా మన హ్యాండ్ హోల్డింగ్ అంటే ప్రభుత్వ డిపార్ట్మెంట్ తరపు నుంచి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి బ్యాంకర్స్ ద్వారా కూడా హ్యాండ్ హోల్డింగ్ చేస్తామని తెలియజేస్తున్నాము. కానీ వాళ్ళు ముందుకు వచ్చి కొద్దిగా ధైర్యంతో నిలబడిన అయితేనే మనం సపోర్ట్ చేయగలుగుతాము. దయచేసి వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాము.